హాయ్ అండి. ఇంట్లో పిల్లలకు ఖాళీగా ఉండకోకుండా ఇలాంటి పేపర్తో ఫ్లవర్ చేయడం నేర్పించండి. మొబైల్ చూడడం వల్ల పిల్లలకు అనారోగ్యాలు అవన్నీ వస్తూ ఉంటాయి. ఈ విధంగా పేపర్లతో చేసి అలవాటు చేస్తే వాళ్ళకు కొంత మైండ్ ఫ్రీ అవుతుంది, బాగా ఇంట్రెస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా పేపర్ తీసుకొని ఒక ఫెవిక్విక్ డబ్బా తీసుకొని ఒక కత్తిరి తీసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు ఫ్లవర్స్ అనేటివి. ఇలా చక్రాలు చక్రాలు చేసుకొని కొలతలు ten inches, nine inches, eight inches, seven inches ఒకదానికొకటి కరిపించేసి అవన్నీ కరిపించేస్తే ఒక ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ప్రశాంత్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఒకటి ఒకటి పెట్టుకుంటే ఫ్లవర్ రెడీ అయిపోయా. మళ్ళీ గ్రీన్ కలర్ తీసుకొని పేపర్ చుట్టుకునేది ఇట్లా పెట్టుకుంటే ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో.